Hi everyone, welcome back to my channel. Myself Suryakumari. First time నా ఛానల్ చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఏంటి అంటే నిన్న మ్యారథాన్ క్లోజింగ్ డే అండి. చాలామంది చక్కగా మంచిగా హెల్తీగా వెయిట్ లాస్ అయ్యారు. 2 kgs, 3 kgs, 1 kg ఇలా వెయిట్ లాస్ అవుతూ కూడా ఫ్యాట్ లాస్ కూడా అయ్యారు. వాళ్ళు ఏదైతే మంచి మంచిగా ఫుడ్ హ్యాబిట్స్ అనేది అడాప్ట్ చేసుకున్నారు. మ్యారథాన్లో మంచిగా మేమేవైతే మంచి మంచి టాస్క్ డే అని ఇట్లాంటివన్నీ చాలా ఇచ్చాం. డీటాక్స్ డే ఇట్లాంటివన్నీ మనకి 10 డేస్కి ఉంటాయండి. నెక్స్ట్ ఫ్లయర్లో మనకి ఏంటంటే డీటాక్స్ డే ఒకరోజు టాస్క్ ఇస్తారు. ఎవరైతే మోర్ పీపుల్స్కి హెల్ప్ చేస్తారో వాళ్ళకి క్యాప్టెన్ డే అని ఒకరోజు, మనకి హాబీ డే అని ఒకరోజు, చాలా 10 డేస్కి మనకి ఇలా ఉంటాయండి. డీటాక్స్ డే చేసిన వాళ్ళందరూ కూడా ఒక్క రోజులోనే కేజీ వెయిట్ లాస్ అయ్యారు. డాక్టర్స్ డే కూడా ఉంటుంది మనకి. ఒక డాక్టర్ గారు మనకి మంగళవారం మంగళవారం వచ్చి మనకి ఏదైతే కావాలో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. మొన్న మనకి గైనిక్ డాక్టర్ గారు వచ్చి మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా బాగా చెప్పారు. డౌట్స్ అన్నీ చాలామంది క్లారిటీగా తెలుసుకున్నారు. వాళ్ళని అడిగి డౌట్ అనేది తీసుకున్నారు. ఇలాగే మనకి క్యాప్టెన్స్ అనే వాళ్ళు ఉండి మనకి ఇక్కడ మంచిగా గైడెన్స్ ఇస్తారండి. టాస్క్ కూడా చాలామంది ఎంత బాగా చేశారో, టాస్క్ ఇచ్చాము, చాలామంది టాస్క్ కూడా చేశారు. ఇలా 10 డేస్ కూడా మీరు హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. చాలామంది 3 kgs, 2 kgs, 1 kg కూడా వెయిట్ లాస్ అయ్యారు. మ్యారథాన్లో వెయిట్ లాస్ కాకుండా ఇగోండి ల్యాప్ విన్నర్స్ కూడా ఉన్నారు. ల్యాప్ విన్నర్స్ కూడా చాలామంది క్యాప్టెన్స్ కూడా ఇందులో విన్నర్స్ అయ్యారు. ఇలా క్యాప్టెన్స్ ఉండి డైలీ మీకు ఫుడ్ ట్రాకింగ్ అనేది తీసుకుంటారు. ఇంకా మీరు ఏదైతే మార్చుకోవాలి ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఉంటాయి. మ్యారథాన్లో మీరు కూడా జాయిన్ అవ్వాలి అంటే కాల్ చేయండి.